కాకినాడ జిల్లా పిఠాపురం నిరుపేద విద్యుత్ వినియోగదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అని నాడైనా నేడైనా దళితులకు సబ్సిడీ పాలసీని పెట్టే ప్రభుత్వాలే కొంతకాలం ఎరవేసి పేరుకుపోయిన సబ్సిడీ అసలు బిల్లులు పదివేలు ఇరవై వేలు అయ్యేసరికి బిల్లు చెల్లించాలని ఒత్తిళ్లు తెచ్చేది ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు లేదంటే సర్వీస్ నిలిపివేయడం అధికారులే నిరుపేదలపై ఈ కరెంట్ ఈ కొరడా విసరడం సమంజసం కాదని మంగళవారం దళిత సంఘాల ఆధ్వర్యంలో స్థానిక కరెంట్ సబ్స్టేషన్ సిబ్బందికి సమస్యలతో కూడిన మెమోరాండం ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విద్యుత్ శాఖ మంత్రి గారికి మా దళిత సంఘాలుగా విన్నపం తెలియజేస్తూ ఉన్నాం మా దళితులకి రెండు వందల యూనిట్ల వరకు ప్రభుత్వాలు ఎటువంటి సాచీలు చెల్లించనక్కర్లేదని అప్పట్లో ఆదేశాలు జారీ చేశాయి తర్వాత దళితులకి ప్రత్యేకంగా సబ్సిడీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది ఇది కొంతకాలం వరకు కొనసాగింపుగా చేశారు తర్వాత కాలంలో మీరు బిల్లులేమీ కట్టక్కర్లేదు రెండు వందల యూనిట్ల లోపల వస్తే మీకు కట్టక్కర్లేదు అని ప్రభుత్వాల ఆదేశాలు మారితే ఇక్కడ వినియోగదారులు బిల్లు చెల్లించిపోవడంతో ఇప్పుడు ఒక్కొక్క వినియోగదారుడికి ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై వేలు బిల్లులు కట్టమని ఇప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు ఇప్పుడు వరకు కట్టక్కర్లేదు అని చెప్పిన ప్రభుత్వాలు అధికారులు ఇంత సొమ్ము అయ్యేదాకా మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం వినియోగదారులకి తెలియపరవలసిన అవసరం ఎంతైనా ఉంది మీరు ఎందుకు ఇంత అమౌంట్ అయ్యేదాకా ఎందుకు మీరు నిర్లక్ష్యం వహించారు ఇప్పుడు ఇంత ఇంత సొమ్ము కట్టమంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతారు ఇవాళ కట్టలేదని విద్యుత్తు కలెక్షన్లు కట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ పిల్లలతోని చీకట్లోనూ పాములని పొట్టని అక్కడ పిఠాపురం పరిధిలో ఉన్న దళితుపేటలో ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నాయి రాత్రి మేము వెళ్ళి దళిత సంఘాలుగా పర్యవేక్షణ చేసాం వాళ్ళ బాధ అని తెలుసుకున్నాం ఇక్కడ అంత అమౌంట్ ఒక్కసారిగా కట్టించ కట్టించాలంటే అయ్యే పని అని మేము అడుగుతూ ఉన్నాం ఇది ఒక ఒక సర్వీస్ కట్ చేయాలంటే కాగితూ రూపంలో ఒక నోటీస్ జారీ చేయాలి ఇవేమి జరగకుండా ఏదో దొంగతనంగా వెళ్ళి కలెక్షన్ కట్ చేస్తూ ఉంటే మీరు అధికారుల లేదంటే సేకరకు దొంగలా అని అడుగుతూ ఉన్నాం డిప్యూటీ సీఎం ఉన్న పిఠాపు నియోజకవర్గంలోనే ఇలా జరుగుతుందంటే మిగతా చోట్ల ఏంటి పరిస్థితి అని అడుగుతూ ఉన్నాం అధికారులు మీరు ఉద్యోగం చేస్తున్నారా గేదులు కాస్తున్నారా అని ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం అధికారులకి మీకు జీతాలు తీస్తున్నది బాధితుడికి తెలియపరచిన అవసరం ఉంది ఇలా బాధ్యత తెలియపరచకుండా విద్యుత్ కట్ చేయడం అన్నది చాలా పొరపాటు అని ఈ సందర్భంగా తెలియజేస్తాం ఈ ఈ ఈ విషయంలో మేము ఉన్నతాధికారులు కలుస్తాం భారీ ఎత్తున ఉద్యమం చేపడతాం ఈలోగా ఈ ఏ అయితే ఈ విద్యుత్తు కట్ చేశారో బాధితుడికి మేటర్లు లేకపోతే భారీ స్థాయిలో దళిత సంఘాలన్నీ కూడా ఉద్యోగం చేపడతామని పవన్ కళ్యాణ్ గారు పద్నాలుగో తారీఖున వస్తున్నారు కాబట్టి దీని మీద స్పందన ఇవ్వాలి ఏంటో అనేది చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం